ఏమ్మా, మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడికి ఎక్కువ భయపడతారంట.
మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు ఇరవై ముప్పై వేలు వస్తాయా?
ఏడొస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు వాటికి వీటికి.
అందరు సంతోషంగా ఉందని అంటారు.
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ మన ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా పోనీ?
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు. నాకు కొత్త కొత్త పెళ్ళయింది కానీ.
ఆ ఏంది బుర్ర తయారయ్యేట పోతున్నావు?
ఏ పెద్ద పెళ్ళాక పోయా తాగు.
ఆగో పెద్ద పెళ్లి కాడ ఏం పని?
ఫేస్బుక్ లో ఒక ఫ్రెండ్ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అని పెట్టేదే, ఇవాళ ఇంతవరకు ఇంకా గుడ్ మార్నింగ్ అని పెట్టలే పెట్టలేదే. మరి ఉన్నడా పోయిండా అని తెలుసుకుని అత్తనే.
అవును, నీ పానం మంచిగా ఉంటుందా?
నా పానానికిందే బండకు బండున్నా.
అవును, నేను నాలుగు సంవత్సరాలు అవుతుంది పూజలు వ్రతాలు ఏం చేస్తలేను కదా.
చేయకపోతే ఇప్పుడు ఏమైంది?
అయినా నువ్వు ఆరోగ్యంగా మంచిగా ఎట్లున్నావు?
అవును, నా ఆరోగ్యం కోసం నేను బాగా శ్రద్ధ తీసుకుంటానా.
నేనేమన్నా పిచ్చిదానిలాగా కనబడతానా? నా మర్యాద కొద్దీ నిజం చెప్పు. ఎవ్వతి ఎవ్వత ఆదా అని అడుగుతానా? నీ ఆరోగ్యం కోసం పూజలు వ్రతాలు చేసేది ఎవ్వతి? చెప్పు తాత చెప్పు, ఎన్ని రోజులైతుంది రంకు నడవబట్టి?
భాగ్య, పనికి పోవాలి, సర్ది కట్టినావానే?
ఏ ఆగు, అగులు పుగులైతుంది, పానం అంతా ఒత్తిడిగా ఉన్నది.
ఓ పిచ్చిదానా, ఒత్తిడిగుంటే గుడికి పోవే.
దేవుణ్ణి మొక్కుకుంటే ప్రశాంతంగా ఉంటదా?
ఏ అట్లా కాదు పిచ్చిదానా.
మరి ఎట్లా?
గుడి మెట్ల కాడ చెప్పులన్నీ ఇడతారు కదా, ఆ చెప్పులన్నీ అటు ఇటు ఇటు అటు అన్ని మిక్స్ చేయి.
ఆ ఆ
ఆ పక్కకున్న గోడ మీద కూర్చో.
ఆ.
అందరు వచ్చి వాళ్ళ చెప్పులు ఎవ్వలే వాళ్ళే ఎత్తుకోవడం చూస్తా అంటే ఆటోమేటిక్గా నీకున్న ఒత్తిడి మొత్తం పోతదే.